గమనిస్తున్నారు ఆయన ఏం చేస్తున్నాడు చైర్మన్గా ఉంటున్నాడు దాదాపుగా ఇప్పటికి ఒక సంవత్సరం మీద రెండు నెలలు అంటే పద్నాలుగు నెలలుగా ఆయన ఏ రోజు నేను చూడంగా ఏ రోజు కూడా ఆఫీసులకు వచ్చి ప్రజా సమస్యల మీద కానీ కౌన్సిలర్ల ఇబ్బందుల గురించి కానీ ఏ రోజు కూడా ఆయన మాట్లాడిన దాఖలాడైతే లేవు మేమే ఎన్నోసార్లు ఆయన చైర్మన్గా ఆయన చైర్మన్ గౌరవిస్తూ రావా వచ్చి మీటింగ్లు పెడతరా ఇట్లా మీటింగ్ పెట్టుకోకపోతే ఇబ్బంది అయితే ఉంది నువ్వు ఇలా రాకపోవడం కరెక్ట్ కాదని చెప్పేసి మా కౌన్సిల్ సభ్యుల సమక్షంలో చాలాసార్లు ఫోన్లు కూడా చేసినాము ఫోన్లు చేసినా కూడా అది ఫోన్ ఎత్తలే ఇట్లా డైరెక్ట్గా ఎన్నోసార్లు ఫోన్ చేసినాం ఫోన్ ఎత్తేదిలే ఇల్లు కాడకపోతే కాడికి మా అంటే భీమని కాదు మా మున్సిపల్ సిబ్బంది ఇంటికాడికి పోయి పిలిపించుకోకపోతే ఇందుగాడు ఉండేదిలే ఎక్కడ కనబడినప్పుడు ప్రజలు రిక్వెస్ట్ చేసినప్పుడు అలా రైతు ఇబ్బంది ఎంత ఉంటుందో చాలా సమస్యలు ఉన్నాయని చెప్తే కూడా ఆయన వచ్చేది కారణం ఒకటే ఎందుకు ఇక్కడ కూటమి ప్రభుత్వం ఏర్పడింది ఆయన వచ్చి ఇక్కడ అన్ని ప్రజా సమస్య పరిష్కారం చేస్తే ఆ కూటమి ప్రభుత్వం మేలు జరుగుతుంది అనే ఒక దురుద్దేశంతో ఆయన కావాల్సిన ఉద్దేశపూర్వకంగానే మీటింగ్లను రాకపోయినట్లుగా మీటింగ్లను బైకాట్ చేసుకుంటుంది మళ్ళీ దాదాపు కంటే మేము కూడా ఎన్నో సార్లు బంగిపోయినాం ఇంటికి వచ్చినాక అయ్యా రావయ్యా స్వామి ఎట్లెందుకు చేస్తున్నావు నువ్వు అదో మాకు అనిత నెత్తం ఉంది అక్క ఎందు చాలా మంది డైరెక్ట్గా ఎవిడెన్స్తో పాటు ఉండే ఫోన్ కాల్ చేస్తాడు ఫోన్లు ఎత్తి పాపనైతే అనుకోలేదు ఈరోజు వాళ్ళు ప్రశ్నించి పెట్టేదో పెద్ద గొప్పగా వాళ్ళకి ఏదో వాళ్ళే కరెక్ట్ అయినట్టుగా వాళ్ళకి ఏదో అన్యాయం జరిగితే అక్కడ ఎందుకు జరుగుతుంది అన్యాయం మరిసంగ వచ్చి ఒక మీటింగ్ జరుపుకొని పోయింటే ఈరోజు నీళ్ళు లేక దాదాపు పోయిన సంబర్లో శ్రీరామ్ రెడ్డి వాళ్ళు మనకి స్టైల్లో ధర్నాలో పోతే నాలుగు నెలలు ఏకరమైన నువ్వు ఏ ట్యాంకు తోలిచుకోవో నీ వార్డులో కూడా నీకు ట్యాంకులు తోలుచుకునే గతి లేదు నీ వార్డు ప్రజలు కూడా ఇంటికి వచ్చి నోరు నోరు పెట్టుకుని మాట్లాడారు దానమైన స్వామి అని చెప్పి ఎమ్మెల్యే గారి దగ్గరకు వచ్చి వాళ్ళు ప్రాధాయపడితే మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని అంతా దండించి ఫస్ట్ పోలే మీ సమస్య నీళ్ళు సమస్య అని చెప్పి నాలుగు నెలలు నిద్రాల్లో మళ్ళీ ఊరంతా ట్యాంకులు పెడతాంత ఎక్కడ పోయినా నువ్వు ఎక్కడ దాక్కున్నావు ఇన్నోళ్ళు నేను అడుగుతున్నా అంటే ఈ రోజు ఏదో నీకు ప్రభుత్వం మీటింగ్ జరుపుకున్నా తొలగిస్తే అదేదో మేమేదో చేసినట్టుగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతావా నీకు తెలీదా నువ్వు ఏం చేస్తున్నావు అనేది ఇన్నాళ్ళు అంటే ఒక క్వశ్చన్ చెప్తాను బుద్ధాలు అనుకుంటున్నావు జనాలు ఏమన్నా కళ్యాణం పబ్లిక్ ఏమన్నా తిక్కువ కనబడుతున్నారా ఎక్కడ పోయినా విన్నాళ్ళు ఎందుకు పంపించలేదు మేము స్వయంగా రిక్వెస్ట్ సమావేశాలు పెట్టినాం గత మూడు నెలల నుంచి రాబోయే సమయం వచ్చి రేపే సమస్యలు పెట్టి అవి కొంచెం సమస్యలు చాలా ఉండే డెవలప్మెంట్ కొంచెం ఇబ్బంది చేసుకుని ఒక మీటింగ్ అయినా నువ్వు స్పందించినవా ఒక మీటింగ్ వచ్చి సమాధానం చెప్పినావు నువ్వు యావన్నావు ఎందుకు నువ్వు కళ్యాణంలో కనుగొన్నావు ఎవరికన్నా ఎక్కడో చెప్పు నువ్వు దాకా నువ్వు తిరిగి ఇపోద్దు మాకు ఏదో అన్యాయం జరిగిందంటావా ఇంకో ప్రజాప్రతినిధి అంటాడు ఏదో మా ఎమ్మెల్యే గారు చూసి ఇదంతా చేసేది చెప్తారు ఏం అవసరమాయా మీకు మా ఎమ్మెల్యేకి అమ్మకారం పట్టిందా మీకన్నా చేసేది ఆయన పుణ్యాతి వచ్చాడు ఆ మహావాడు వచ్చాడు కాబట్టి రోజు మేము మీరు దాగలుగుతున్నాం డెవలప్మెంట్ చేసుకోగలుగుతున్నాం ప్రతి దాంట్లో కూడా ఉన్నాము మీకు శాత కాక మీకే ఎటువంటి ఇది లాగా మీరు దాఖలు ఉన్నారు లోపల ఈరోజు మీరు మా ఎమ్మెల్యే గారి నుంచి చెప్పొస్తారా జాగ్రత్తగా ఉన్నాను మా ఎమ్మెల్యే గురించి మాట్లాడే వాళ్ళు ఎవరన్నా కానీ లేకపోతే కన్నుంత వచ్చి బజార్లో వచ్చి చూడండి మా ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారో తెలుస్తుంది ఎంత అభివృద్ధిని ఎంతో ఫాస్ట్ గా తెలుస్తుంది మీకు ఛాంతక మీరు ఊరవలేక ఊటే ఇష్టం చాలా మాకు అంతా ప్రెస్ మీట్లు పెట్టి ఇట్లా ఎడాకడగా మాట్లాడతా కన్నా వచ్చే ప్రసక్తి అంత లేదు ప్రజలందరూ గమనిస్తున్నారు ఏమే మీరు ఎందుకోసం మీకు ఆ చైర్మన్ పదవి తొలగింపబడింది ఎంత నిర్లక్ష్యం వహించింటే ఎంత మీరు నెగ్లెక్ట్ చేసినా ఈ రోజు ప్రభుత్వం ఆ చర్యలు తీసుకెళ్తే అందరికీ తెలుసు నువ్వే కాదు ఎవరన్నా కానీ ఇదే దానికంటే ఒక పద్ధతి ఉంటుంది చైర్మన్ వాడు ప్రజల మీటింగ్ మీటింగ్లు పెట్టాలా వచ్చి కూర్చోవాలా ప్రజా సమస్యలు అడగల్లా ప్రజా సమస్య మీద పోరాడాలా నువ్వు మీటింగ్ గా రావు ఆర్షన్ నువ్వు మొక్కమే లేదు ఈరోజు నువ్వు తెలిసి సేవలు బాధపడితే ఎవరు ఏం చేస్తారు నీరు కాని అంతే నువ్వు కాని అంతే ఎందుకు కాపాడినందుకు సేవ చేయకపోతే ప్రజా సమస్యలు పరిష్కారం అయితే ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది దాని రాజకీయంగా మాట్లాడాలని చూస్తారా చేసిన తప్పంత బీర్ చేసి ఇది కరెక్ట్ కాదు సో అందుకనే మేము ఈ పత్రిక వాళ్ళందరికీ మేము తెలియజేస్తున్నాము ఇంకోసారి ఇట్లా అవాకులు చవాకులు పేరితే మీరు చేసిన తప్పులు మాకంతా బురద చేయాలని చూస్తే కనుక చూసి పోచుకునే వాళ్ళు ఎవరు లేరు ఖచ్చితంగా ఇంకా దీనిగా తీవ్రంగా మీ పైన స్పందించాల్సి వస్తుంది మీరు ఏదన్నా కానీ వాస్తవాలకు నిజాయి నిర్భయంగా స్వీకరించేది నా కాకుండా పోయి ఇంట్లో కూర్చోండి అంతే చాలా కాకుండా ఇంట్లో పోయి కూర్చోండి అంతేగాని బజార్లో పోయి చేయడం మేమే చేసినాము వాళ్ళు చేయలేదు అన్నమాట చెప్పే గ్రామం ఎందుకంటే చూస్తున్నారు గత సంవత్సరం నుంచి ప్రజలు ఎంత పోయినా మాకు తెలుసు ఈ రోజు నీళ్ళు రాకంలో ఇబ్బంది పడ్డారు లైట్ లేకుండా ఇబ్బంది పడినారు శానిటేషన్ సమస్య కూడా ఇబ్బంది పడ్డారు పదివేల రూపాయలు మరి మీ బాధ్యతలను సరిగ్గా నివర్తించగా మా ఎమ్మెల్యే దగ్గర ఉంటే అభివృద్ధి పథంలో తీసుకోబోతా ఉంటే అనవసరంగా విమర్శలు చేస్తారా ఇది కరెక్ట్ కాదు ఇవన్నీ ఆలోచన చేసుకున్న మాట నేపథ్యంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని ఆయన సంకల్పిస్తుండగా కానీ మన మున్సిపల్ చైర్పర్సన్ అయినటువంటి రాజ్ కుమార్ గారు పది మాత్రం మేము మున్సిపల్ కమిషనర్ ద్వారా ఎన్ని నోటీసులు పంపించినా కూడా ఆయన ఏ విధంగా కూడా స్పందించడం లేదు ఎందుకంటే మనకు ఎన్ని ఎన్ని సమస్యలు ఉన్నా కూడా ప్రజల సమస్యలే ధ్యేయంగా మనం ఉండాలి ప్రజల అభివృద్ధికి మనం పాటుపడాలి అనే ఉద్దేశంతో మేము ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా అందించడం లేదు నోటీసులు పంపించినా కూడా ఒక్కటి కూడా తను యాక్సెప్ట్ చేయకుండా ఇంకా వాటికి విరుద్ధంగా ఆయన వీటి గురించి విమర్శించడం అనేది జరుగుతుంది ఇది సమంజసం కాదు తర్వాత మన సురేంద్రబాబు సార్ గారు ఆ అభివృద్ధి లక్ష్యంగా పెట్టుకొని వచ్చారు కాబట్టి ఈ చర్యలన్నింటినీ ఏ విధంగా మనము కొనసాగించాలి అనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకొని ఆయన పదవి నుంచి తొలగించడం అనేది జరిగింది ఆ సో ఈ విషయాన్ని కూడా వాళ్ళు వేరే రకంగా వాళ్ళు అర్థం చేసుకొని మన సురేంద్రబాబు గారిని విమర్శించడం అనేది జరుగుతుంది ఇది కరెక్ట్ కాదు మనం ఆ ప్రతినిధులు ప్రజల సేవకే మనం ఎన్నుకోబడ్డాం కాబట్టి ప్రజల యొక్క అభివృద్ధికి మనం ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా ఉండాలనే ఉద్దేశంతో ఇటువంటి నిర్ణయం అనేది తీసుకోవడం జరిగింది ఇందులో సురేంద్ర బాబు సార్ గారికి సంబంధించి ఎటువంటి ఆయనకు సంబంధించి ఎటువంటి దురుద్దేశం అనేది లేదు ఈ నిర్ణయానికి సంబంధించి అనేసి సవినీయంగా అందరికి విన్నవించుకుంటాం